శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మన అహం సాక్షి ఛానల్లో చెప్పే విషయాలు అందరికి కావండి. ఇక్కడ మ్యాజిక్స్ ఉండవు, వ్యూస్ కోసం ఫేక్ థంబ్నెయిల్స్ ఉండవు, మిమ్మల్ని భయపెట్టడం ఉండదు, అలాగే అత్యాశ కల్పించడం కూడా ఉండదు. నిజాయితీగా నాకు తెలిసిన 4 మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తాను అంతే. దానిని బట్టి మీ జీవితంలో జరిగే వాటికి సంబంధించిన డెసిషన్స్ మీరే తీసుకోవాలి. కర్త, కర్మ, క్రియ ఎవరి జీవితాలకు వారు మాత్రమే అవ్వాలి. అన్నం విలువ ఆకలితో ఉన్నవారికే తెలిసినట్టు జ్యోతిష్యం విలువ కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఎంటర్టైన్ చేయడానికి కానీ వేరే వారిని విమర్శించడానికి ఛానల్స్ పెట్టి సక్సెస్ అవడం ఈజీ అనుకునే కాలంలో ఉన్న మనకి నిజాయితీగా ఉండి ఫేస్ చూపించకపోయినా సరే, ఎంటర్టైన్ చేయలేకపోయినా సరే, నిజంగా శాస్త్రాన్ని గౌరవించే వాళ్ళు, ధర్మబద్ధంగా జీవితాన్ని మార్చుకోవాలని చూస్తున్న ఒక 10,000 సబ్స్క్రైబర్స్ మీ రూపంలో ఈ ఛానల్ని ఎంకరేజ్ చేశారు. నిజంగా మీకు చాలా చాలా thanks అండి. మిమ్మల్ని మీరు పెట్టే పాజిటివ్ కామెంట్స్ ని చూస్తుంటే నిజంగా మనసుకి ముచ్చటగా ఉంటది. మీరు బాగుండాలి, నా నాలెడ్జ్ మీకు కొంచెమైనా యూజ్ అయ్యి మీకు సపోర్ట్ గా ఉంటే చాలండి. మన సబ్స్క్రైబర్స్ నిజంగా చాలా స్వీట్ అండ్ క్యూట్. అసలు వయసుతో సంబంధం లేకుండా చాలా మంది మనసు చాలా young and very aspiring to learn అలా ఉన్నారు. అండ్ చాలా మంది యంగ్స్టర్స్ కూడా నిజంగా ఆస్ట్రాలజీలో ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు. సచ్ ఎ బ్యూటిఫుల్ థింగ్ అసలు అది. Thank you so much for your unconditional love and support. మీకోసం ఈరోజు నా రీసెర్చ్లో నేను తెలుసుకున్న కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీ గురించి చెప్పబోతున్నా. దీనివల్ల మిమ్మల్ని మీరు ఇంకొంచెం బాగా అర్థం చేసుకుని కొంచెం స్ట్రెస్ తగ్గించుకుని హ్యాపీగా మీరు ఉండాలన్న చిన్న ఆశ. So now coming to our topic. తులా రాశి లేదా లగ్నంలో జన్మించిన వారు ఎందుకు 12 రాసుల్లో తులారాశిలోనే జన్మించారు? మీరు గత జన్మల్లో చేసిన పుణ్యకర్మలు ఏమై ఉంటాయి? అవి ఇప్పుడు కూడా ఈ జన్మ కూడా మీ అలవాట్లుగా, గుణాలుగా మీ వెంట వస్తున్నాయా? అండ్ ఈ జన్మలో మీకు అదృష్టాన్ని ఇచ్చేదెవరు? ఏం చేస్తే మీ కాలం కలిసి వస్తుంది? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి నేచురల్ 7th house, అధిపతి శుక్రుడు. సో మీరు గత జన్మలలో రాజ్యంలో న్యాయాన్ని, చట్టాన్ని అమలు పరిచే పనులు లేదా ఉద్యోగాలు ఎక్కువ చేసేవారు. ఇంకా చెప్పాలంటే బంధాల్ని కలిపేవారు. రిలేషన్షిప్స్ విషయంలో వచ్చే ప్రాబ్లమ్స్ ని ఎలా సార్ట్అవుట్ చేయాలో మంచి సజెషన్స్ అండ్ గైడెన్స్ ఇచ్చేవారు. మీరు లా అండ్ ఆర్డర్ విషయానికి సంబంధించిన పనులను ఎక్కువగా చేసేవారు. అన్నిటినీ చాలా చక్కగా బ్యాలెన్స్ చేసేవారు. కావాలంటే ఇప్పుడు కూడా చూడండి, మీకు ఒకేసారి మల్టిపుల్ బాధ్యతలు వచ్చి పడుతూ ఉంటాయి, అవునా? చాలాసార్లు లైక్ మీ ఫ్రెండ్స్ అందరూ ప్రాబ్లమ్స్ అని ఒకే రోజు వచ్చి మీకు చెప్పడం, అయినా సరే మీరు అవన్నీ చాలా చక్కగా ఓపిగ్గా ఉండి, ఓపిగ్గా విని, మంచి సజెషన్స్ ఇచ్చి ఏం చెయ్యాలో వారికి బాగా చెప్తారనమాట, విసుక్కోకుండా. ఇది ఓన్లీ తులా రాశి వారికి మాత్రమే సాధ్యం. వేరే వారైతే నా ప్రాబ్లమ్స్ నేను బ్యాలెన్స్ చేయలేకపోతున్నా, ఇంకా వేరే వారికి ఏం చెప్పను అనుకుంటారు. కానీ మీరు మాత్రం అలా కాదు. అలాగే మీలో ఏదో తెలియని చామ్, అట్రాక్షన్ ఉంటది. మంచి క్లోత్స్ వేసుకుంటారు, మంచి టేస్ట్ ఉంటది, చూడ్డానికి చాలా ప్లెజెంట్గా ఉంటారు. మీరు చాలా రెస్పాన్సిబిలిటీతో ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా బాధ్యతలు అంటే మీకు ఇష్టం. అందరూ భయపడి పారిపోతుంటారు, బట్ మీరు రెస్పాన్సిబుల్ గా ఉంటారు, చాలా ఫెయిర్ గా జస్టిస్ తో ఉంటారు. అలాగే మీరు ఎవరిని త్వరగా క్షమించలేరు. వారు కనుక చీట్ చేస్తే, అబద్ధాలు చెప్తే నిజంగా మీ కోపంలో కూడా న్యాయం ఉంటుంది. మరి ఫెయిర్ గా ఉండడం మీకు ఇష్టం, ఎందుకంటే మీరు అలాగే ఉంటారు మాక్సిమం. అలాగే ఎక్కువ మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని హర్ట్ చేయొచ్చు. ఏదో ఒక రకమైన డిస్కంఫర్ట్ ఫ్రెండ్స్ తో ఉంటుంది. మోస్ట్లీ మిమ్మల్ని చూస్తే ఎక్కువ జెలస్ ఫీల్ అయ్యేవారు మీకు ఎక్కువ తగులుతా ఉండొచ్చు. వాళ్ళ వల్ల మీరు బాధపడతారు మోస్ట్లీ. తర్వాత ఇంక మీరు స్లోగా మూవ్ ఆన్ అవుతారు, ఇంకా చూసి చూసి విసిగిపోయాక. అండ్ మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఓవర్ థింకర్స్ అన్నమాట. ఏదైనా మీకు ఆర్డర్ లో ఒక స్ట్రక్చర్ లో ఉండడం అంటే చాలా ఇష్టం. మీరు పైకి చెప్పేవన్నీ నిజాలు కాదు, ఎందుకంటే మీరు కాస్త డిప్లొమాటిక్ గా బిహేవ్ చేస్తారు. సో మీ మాటలు బట్టి మీ ఆలోచనలు కనిపెట్టేశాం అని ఎదుటివారు అనుకుంటే వాళ్ళు ఫూల్ అయినట్లే. మీరు లాస్ట్ మినిట్ వరకు, సందర్భం వచ్చే వరకు మీ ఆలోచనలు ఏంటి, ఎవరి వైపు ఉంటారనేది ఎవ్వరూ తెలుసుకోలేరు. ఒక్కో పాయింట్ మీరు మాట్లాడితే ఎదుటి వారి దగ్గర ఆన్సర్స్ ఉండకపోగా చాలా షాక్ అయిపోతారు, మిమ్మల్ని చూస్తుంటారు ఇంకా అలా అంతే షాక్ లో. అలాంటి లా పాయింట్స్ ఉంటాయి మీ దగ్గర. You are a great listener. Gossips అనుకోవచ్చు కానీ బట్ ఇదే పని కదా మీకు. మీరు గత జన్మలలో ఎక్కువ చేసింది ఇదే కదా, maintaining law and order and తీర్పులు చెప్పడం, అందరి చక్కగా వినడం. సో ఆ అలవాటు కూడా ఇప్పుడు వచ్చేస్తుంది. సో అన్ని యాంగిల్స్ లో అందరి వర్షన్ విని చాలా ఓపిక్గా హ్యాండిల్ చేస్తూ ఇప్పటి వరకు వచ్చారు కదా. సో అందుకే ఇప్పుడు కూడా మీరు అందరి ప్రాబ్లమ్స్ అండ్ వర్షన్స్ వినాల్సిందే. మీ పర్సనల్ స్పేస్ కూడా మీకు చాలా మంది ఇవ్వరు. సో ఈ ప్రాసెస్ లో మీరు ఎక్కువ ఆలోచిస్తారు. సో డెసిషన్ ఒక్కోసారి త్వరగా తీసుకోలేక ఇబ్బంది పడతారు. మిమ్మల్ని ఎక్కువ ఆలోచనలు చేస్తారు, లేదా వాయిదా వేయటం ఆపేసి కాస్త ఇంప్లిమెంట్ చెయ్యి, యాక్షన్ లో చూపించు, చేతల్లో చూపించు అని కొన్ని విషయాల్లో ఎదుటివారు అనే అవకాశాలు కూడా ఉన్నవి. అండ్ మీకు బ్యూటీ ప్రోడక్ట్స్ అంటే ఇష్టం బాగా, వెరీ హోమ్లీ మీరు. Beauty, love, feelings, affection, shopping, home, decorating home ఇలాంటివి మీకు చాలా ఇష్టం. మీరు ఎక్కడున్నా మోస్ట్లీ సోషల్లీ హైలైట్ అవుతారు. చాలా సార్లు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతారు. అన్ని అందరితో షేర్ చేస్తారు, రీసోర్సెస్ అన్ని. మీరు ఇచ్చే సజెషన్స్ కి మీ ఫ్యాన్ అయిపోతారు. అండ్ మీకోసం కొట్టుకుంటారు కూడా సమ్ టైమ్స్. I mean మీతో టైం స్పెండింగ్ కి చాలా మంది వెయిటింగ్ లో ఉండొచ్చు.
అండ్ మీలో ఉన్న ఒక స్పెషల్ గుణం ఏంటంటే you can put others before yourself. మీరు మీ సెల్ఫ్ ప్రయారిటీస్, ఇష్టాల కన్నా ఎదుటివారి అవసరాలను ముందు తీర్చగల గొప్ప గుణం మీకు మాత్రమే ఉంది. కావాలంటే అబ్జర్వ్ చేయండి, వేరే వారికి పెట్టాకే మీరు తింటారు. ఆ టైంలో ఎవరైనా వస్తే మీ ఫుడ్ మీరు ఇచ్చేస్తారు. ఎంత ఆకలి ఉన్నా సరే మీరు ఓర్చుకోగలరు. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. కానీ చాలా మంది మీలో ఉన్న సుగుణాల్ని గుర్తించలేరు. కష్టం వచ్చినప్పుడు మీ దగ్గరకు వచ్చి తర్వాత మర్చిపోయే సందర్భాలు మీరు ఎన్నో ఫేస్ చేస్తుంటారు. వారు మళ్ళా మీ దగ్గరికి కష్టం వస్తే వచ్చేస్తారు, కానీ హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం మీరు గుర్తురారు వాళ్ళకి. అండ్ మీరు కూడా ఇవన్నీ తెలిసినా సరే వారిని పైకి మాత్రం ఏమనరు. మీరు చెయ్యగలిగింది మీరు వారికి చేసేసి పంపించేస్తారు. లోపల మాత్రం వారి బుద్ధి ఇది అని అనుకుంటారు అంతే. మిమ్మల్ని ఈజీగా బ్రెయిన్ వాష్ చేసేయచ్చు, బుట్టలో వేసేయచ్చు, మీతో పనులు జరిపించుకోవచ్చు అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మీరు మీలో ఉన్న సహజ ధర్మ గుణాన్ని వదిలిపెట్టరు. ఇది మీకు మాత్రమే ఉన్న మీ గత జన్మల సాధన. వాళ్ళు మిమ్మల్ని బుట్టలో వేయడం కాదు, మీకు మీరుగా మీ ధర్మాలను నిర్వర్తిస్తారు. That's the greatest of you. And చూసేవారికి మీరు చాలా కాన్ఫిడెంట్ గా కనిపిస్తారు, కానీ కొంచెం మీకు ఇన్సెక్యూరిటీ ఉంటుంది ఏ విషయంలో అయినా సరే, ఒక్కొక్కసారి పర్సనల్ లుక్స్ కి సంబంధించి కూడా. బట్ ఎనీవే, మీ ఇన్సెక్యూరిటీస్ ని పైకి మాత్రం కనపడనివ్వరు. And you like flirting, compliments, drama in love and romance. మీకు ఒంటరిగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు, గొడవలంటే కూడా ఇష్టం ఉండదు. అన్ని స్మూత్ గా వెళ్ళాలని, బ్యాలెన్స్డ్ గా వెళ్ళాలని చూస్తారు. ఏది టూ మచ్ గా అతి చెయ్యరు. మిమ్మల్ని అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే, ఎందుకంటే మీరు ఒకేసారి ఇంట్రోవర్ట్ గా అండ్ ఎక్స్ట్రోవర్ట్ గా ఉండగలరు, కన్ఫ్యూజ్ చేసేస్తారు. అండ్ మీ లైఫ్ లో రిలేషన్షిప్స్ విషయంలో చాలా కాంప్రమైజ్ అవుతారు. అండ్ మీ వీక్నెస్ ఏంటంటే మీరు నో ఎక్కువ చెప్పలేరు ఎదుటి వారికి. మీ లైఫ్ పార్ట్నర్ తో అడ్జస్ట్మెంట్స్ అండ్ కాంప్రమైజెస్ ఎక్కువ ఉంటాయి. మీ అంత ఫెయిర్ గా వారు ఉండకపోవచ్చు. నాకు నచ్చిందే నేను చేస్తా అనే టైప్ మీ లైఫ్ పార్ట్నర్ అలా బిహేవ్ చేస్తారు. అయినా సరే మీరు బేర్ చేస్తూ కాంప్రమైజ్ అవుతూ లైఫ్ ని లీడ్ చేస్తూ ఉండొచ్చు. ఒక్కసారి మీ లైఫ్ పార్ట్నర్ లైఫ్ లో వన్ మూమెంట్ ఆగి మిమ్మల్ని అర్థం చేసుకుంటే, మీరు చేస్తుంది గుర్తిస్తే సరిపోతుంది, మీ గొప్పదనం వారికి అర్థమైపోతుంది. కానీ అసలు ఆ మూమెంట్ తీసుకోవడానికి కూడా మీ లైఫ్ పార్ట్నర్ కి టైం అండ్ స్పేస్ లేకపోవచ్చు. అది మిమ్మల్ని నిజంగా కొంచెం బాధ పెడుతుంది సైలెంట్ గా. అండ్ ఎదుటి వారి ఒపీనియన్ కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం మీరు better. Seeking validation is not always correct. మీకు నచ్చింది మీరు చేసింది అన్నిసార్లు అప్రూవల్ పొందాలని చూడకపోవడం మీ హార్ట్ కి మంచిది. అండ్ మీకు కొంచెం మొహమాటం, హెజిటేషన్ అండ్ లైట్ గా సిగ్గు కూడా ఉంటుంది. ఇవన్నీ ఎక్కువే మీకు.
అండ్ కొంచెం ఎవరైనా లేదా ఏదైనా లైఫ్లో మీకు అగెనెస్ట్ అయితే, మీరు అనుకున్న జరగకపోతే చాలా డిస్టర్బ్ అయిపోయి ఓవర్ రియాక్ట్ అయిపోయి ఇంకా లైఫ్లో అన్ని బ్యాలెన్స్ తప్పిపోయాయి అన్నట్లు ఫీల్ అవ్వద్దు. రిమైనింగ్ థింగ్స్ అన్ని బాగానే ఉన్నాయి కదా, అవి కూడా మీరు చూడగలగాలి. ఒకటో రెండో అటు ఇటు అవుతాయి, అట్లా మీరు కొంచెం బేర్ చేయగలగాలి. సో ఫైనలీ తులా లగ్నం లేదా రాశివారు మీరు చాలా ఫెయిర్, టాక్ట్ఫుల్, డిప్లొమాటిక్, మంచి బిజినెస్ మ్యాన్, బాగా నెగోషియేట్, బార్గెన్, బేరాలు చేయగలరు. Socially active, charming, beautiful, attractive, graceful, partiality మీకు ఉండదు, కొంచెం లేజీ అండ్ చాలా లవబుల్ కూడా. అండ్ లైఫ్లో మీరు ఎక్కువ ఎమోషనల్ బీట్రయల్ వల్ల బాధపడతారు. బంధాలు, రిలేషన్షిప్స్ మీకు ఎక్కువ పెయిన్ ఇస్తుంది. ఎవరినైనా నమ్మేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో ఇప్పుడు తులా రాశి లేదా లగ్నం వారు ఏం చేస్తే మీకు లైఫ్లో మీరు గత జన్మలలో చేసిన పుణ్యం యాక్టివేట్ అయ్యి ఇప్పుడు మీకు కాలం కలిసి వస్తుందో చూద్దాం. మీ గత జన్మ కర్మలు 9th house లో ఉంటాయి. సో మీ 9th house మిథునం, అధిపతి బుధుడు, వాయుతత్వపు దిస్వభావ రాశి. సో మీరు మీ మేనమామకి, మెటర్నల్ అంకుల్కి లేదా యంగర్ కజిన్స్కి, ఇంట్లో ఉండే యంగర్ గర్ల్స్కి, చిన్న పిల్లలకి ఏదో ఒకటి కొనిస్తా ఉండండి ఇష్టంగా, వారికి నచ్చింది. వీరికి చేసే ఈ చిన్ని చిన్ని పనులు మీ అదృష్టాన్ని యాక్టివేట్ చేస్తాయి. అలాగే బుధవార నియమాలు పాటించడం, అంటే బుధవారం విష్ణుమూర్తి అవతారాలలో మీకు పర్సనల్ గా కనెక్ట్ అయిన దేవుడికి సంబంధించిన స్తోత్రాన్ని పఠించడం. ఎందుకంటే వాయుతత్వ రాశి కదా, స్తోత్ర పఠనం మీకు బాగా పనిచేస్తుంది అనమాట. మీ 9th house ని యాక్టివేట్ చేస్తుంది. సో కుదిరితే బుధవారం మీకు ఉన్నంతలో ఎవరికైనా నీడీ పీపుల్ కి ఏదైనా దానం చేస్తూ ఉండండి. ఇలా ఇవన్నీ 1 year చేసి చూడండి, మీ లైఫ్ లో చాలా పాజిటివ్ చేంజెస్ వస్తాయి. మీరు పాస్ట్ లైఫ్ లో చేసిన మంచి పనులు జాగృతం అయ్యి మీ లైఫ్ లో అదృష్టం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీ లైఫ్ ఎలా ఉన్నా సరే నిరాశపడద్దు. మళ్ళా కొత్తగా ప్రారంభించడానికి కొత్త ఆశలతో మళ్ళీ స్టార్ట్ చేయడానికి వెనుకడుగు మాత్రం వెయ్యొద్దు. మీ లైఫ్ ఎలా ఉన్నా ఇప్పటి వరకు మీరు నిరాశపడొద్దు. షార్ట్ కట్స్ ఉండవండి జీవితంలో. ఈ జగత్తులో జరుగుతున్నది అంతా మనిషికి అనుకూలంగా ఉండదు. అలా అని మనం వీక్ అవ్వకూడదు. ఒక్కోసారి కాలం కలిసి రానప్పుడు వెయిట్ చేయడమే సమస్యకు పరిష్కారం అవుతుంది. బ్రహ్మదేవుని సృష్టిలో ఎప్పుడూ రెండుంటాయి, మంచితో పాటుగా చెడు, సుఖంతో పాటుగా కష్టం, న్యాయంతో పాటుగా అన్యాయం, ధర్మంతో పాటుగా అధర్మం. కాలచక్రం ఇలానే ముడిపడి ఉంది. ఉమ్మడి ఆస్తి అన్యాయంగా లాగేసుకుంటే కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. పరస్త్రీని మోహిస్తే రావణ వధ జరిగింది. ఎవరు గెలిచారు? ఓడిన వారు ఎందుకు ఓడారు? నువ్వు అసలు ఏ పక్కనున్నావు? ఆస్తి కోసం మోసం చేస్తున్నావా అయిన వారిని, లేదా కోరికలతో పరస్త్రీని లేదా పురుషుణ్ణి మోహిస్తున్నావా?
ఈశ్వరుడు నీకు తెలివి, బుద్ధి, మనసు ఇచ్చారు. రామాయణ మహాభారతాలు ఉన్నవి. సత్యం తెలుసుకో, ధర్మంగా ఉండు. చివరికి గెలిచేది ధర్మమే అని గతం చెప్తుంది. న్యాయంగా ఉండి నీళ్లు తాగినా పర్వాలేదు, అన్యాయంగా పాలు తాగే కన్నా. ఈ లోకంలో ఇచ్చే మర్యాద, పరువు, ప్రతిష్ట శాశ్వతం కాదండి. ఈశ్వరుడి మనసు గెలుచుకోవడానికి ప్రయత్నించండి. సమస్త విశ్వం నీకు సలాం చేస్తుంది అప్పుడు. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నేను ఇప్పుడు చెప్పిన ఈ క్వాలిటీస్ మీలో ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా ఫర్దర్ రీసెర్చ్కి యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching my dear sweet audience. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.